నమస్తే అండి, నేను మీ నాగలక్ష్మిని. ముందు వీడియోలో శ్రీ సీతారాముల కళ్యాణం ఇక్కడ ఎలా చేస్తారన్నది చూసాం కదా. అమ్మవారిని అయ్యవారిని తీసుకుని మందిరానికి వచ్చేసాం. ఇప్పుడు కళ్యాణం స్టార్ట్ అయ్యింది. అందరం చూసి ఆనందిద్దాం.
పుష్పాలు చేయండి.
కుంకుమ సమర్పయామి.
అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రభోదిం శ్రియం దేవీమపక్వయే శ్రీం మా దేవీ పాదయోః పాద్యం సమర్పయామి. శ్రియాం హిరణ్యప్రాకారామారుద్ధాం జ్వలంతీం భక్తాం కల్పయంతీం పద్మేషితాం పద్మవర్ణాం యోగపయే గౌరీదేవ్యై నమో నమః. హస్తయోః
ఓం నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
బ్రహ్మలోకాధికేశయ కన్యే భారతో దేవ కన్యే మే దేవాసయో కన్యే మే సర్వతో ఏషాతే కామదక్షిణా కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయే భద్రాः.
యథా త్రయతృప్యత మృగంసు ప్రియే ప్రియా ఏవం భగత్య తృప్త్యాని దదామి. చెప్పండి. ప్రజామే కామః సమృద్ధ్యత
కామః సమృద్ధ్యతాం.
ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలి. ప్రజామే కామ సమృద్ధ్యతాం.
ప్రజామే కామ సమృద్ధ్యతాం.
ఒక పెళ్లి వారా, ఆడ పెళ్లి వారా?
పెళ్లి వారు.
స్వామి చూపించండి, అమ్మవారి మీద వేయండి. ప్రజా మే కామ సమృద్ధ్యతాం. మీరు అమ్మవారు చూపించండి, అయ్యవారి మీద వేయండి. ప్రజామే కామ, మనం తీసుకోండి బియ్యం. ప్రజామే కామ సమృద్ధ్యత.
పెండ్లి కూతురు పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు బిరుదు పెండెము పెట్టి పెండ్లి కూతురు నీరా బిరుదు మగని కంటే పెండ్లి కూతురు పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు వివు పేరు వచ్చ సిగ్గుపడే పెండ్లి కూతురు పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు పెట్టినే పెద్ద తురుము పెండ్లి కూతురు నేడు పెట్టెడు చీరలు గట్టి పెండ్లి కూతురు గట్టిగా వెంకటపతి కౌగిటను గట్టిగా వెంకటపతి కౌగిటను వడిగట్టిన విధానమైన పెండ్లి కూతురు పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు.
ప్రజాపతిస్త్రియాం యశః పుష్కయోర్దదాశ్రమం కామస్య
తృప్తిమానందం
తస్యాగ్నే వాజయే హవా మోద ప్రమోదానందః పుష్కయోర్నిహితస్సవः తృప్తేవ కామస్య నృత్యాని దక్షిణానాం ప్రవిగ్రహే మనసశ్చిత్తమాగోచరం వాచः సత్యమధీమహి అసూనాగోరూపమన్నస్య యశస్త్రే శ్రియతాం మయి యథాహమస్యాతృభక్తస్త్రియే భవాన్ యథా స్త్రీ తృప్యతి భగంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్త్యాని యజ్ఞ
రామదాస మృదుల హృదయ కామరస నివాసాయ స్వామి భద్రగిరి.
రాయ దివ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళం.